ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం thularasi వారికి హండ్రెడ్ పర్సెంట్ డబ్బు నగల విషయంలో ఈ వ్యక్తులు మీకు అడ్డుపడతారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం నాడు
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
thularasiలో జన్మించిన వ్యక్తులకు డబ్బు అలాగే నగల విషయంలో అసలు మీకు ఎదురుపడబోతున్నటువంటి అడ్డుపడబోతున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ సమయంలో మీరు ఏం చేయాలి, అసలు సెప్టెంబర్ తొమ్మిదిన జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు గ్రహానుసారం ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో బుధుడిని గ్రహాల రాకుమారుడిగా చెబుతారు. బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం మొదలైన వాటికి అధిపతిగా చెప్తూ ఉంటారు పండితులు. అయితే అటువంటి బుధుడు ఒక రాశి నుంచి వేరొక రాశిలోనికి సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేయబోతున్నాడు. ఇక ఇదే క్రమంలో బుధుడు నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉండడం జరుగుతుంది. అయితే ఈ నెలలో బుధుడు మేషరాశిలోకి ప్రవేశించగా అదే రోజున బుధుడు అశ్విని నక్షత్రంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక అశ్విని నక్షత్రంలో వారం రోజుల పాటు ఉండి ఆ తర్వాత బుధుడు భరణి నక్షత్రంలోకి సంచారం చేస్తాడు. అయితే బుధుడి యొక్క నక్షత్ర మార్పు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. మరి మనకున్నటువంటి ఆ పన్నెండు రాసుల్లో ఒకటే ఈ thularasi కాబట్టి ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులకు బాగా కలిసి రాబోతూ ఉంది. అవునండి, అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం thularasi జాతకులకు అదృష్టాన్ని ఇవ్వబోతుంది. thularasi జాతకులు ఈ సమయంలో వర్తక వ్యాపారాలలో లాభాలను పొందుతారు. పనిచేసే చోట శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఇక ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా కాన్ఫిడెన్స్తో అడుగులు ముందుకు వేస్తారు. దేనినైనా సాధించగలం అనేటువంటి ఎంతో ఇదిగా మీ యొక్క మైండ్లో ఫిక్స్ చేసుకుంటారు. ఇది thularasi వారికి ఈ సమయం మీకు అదృష్టాన్ని ఇవ్వబోతుంది. కాబట్టి మీ యొక్క ఆత్మవిశ్వాసం, మీ యొక్క కాన్ఫిడెన్స్ ఈ సమయంలో మీకు అతిపెద్ద సొత్తుగా చెప్తున్నారు పండితులు. అవునండి, మీకున్న ధైర్యమే మీకు పెద్ద సొత్తు, అంతకంటే మించింది మరొకటి లేదు. మనకున్న జ్ఞానం, విద్య ఏదైతే ఉంటాయో అంతకు మించిన ఆస్తి ఏదీ ఉండదండి. అయితే బుధుడి నక్షత్ర మార్పు thularasi జాతకులకు శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ సమయంలో మీరు భూములు కొనే అవకాశం ఉంటుంది. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది చాలా మంచి సమయం అండి, బాగా కలిసి వస్తుంది కూడా. ఇక కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఇప్పటి వరకు మీరు చాలా బాధలు పడుండొచ్చండి, ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడొచ్చు. కానీ ఈ సమయంలో మీకు అన్ని రకాలుగా కలిసి రాబోతుంది. మీరు ఏదైతే కష్టం పడ్డారో ఇప్పటి వరకు ఆ యొక్క కష్టం నుంచి మీరు బయటపడతారు. మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభించడం వల్ల మీకు అన్ని వేళల్లో కూడా వారి యొక్క సహకారంతో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. ఇక ఉద్యోగులైతే మీ యొక్క పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయండి. ఆదాయం పెరిగే ఛాన్స్ ఉంటుంది. వ్యాపార వర్గాలకు ఈ సమయం అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు వ్యాపార వర్గాలకు సంబంధించిన వారికైతే ఈ సమయం చాలా లక్కీగా ఉంటుందండి. వాళ్ళకి ఇప్పటి వరకు లాస్లో నడిచిన మీ యొక్క బిజినెస్ ఏదైతే ఉంటుందో అది ఈ సమయంలో లాభాల్లో పరుగులు పెడుతుంది. ఎందుకు అనంటే ఈ సమయంలో బుధుడి యొక్క ప్రభావం మీపై ఎక్కువగా ఉంటుంది. అవునండి, బుధుడి నక్షత్ర మార్పు మీకు సానుకూల ఫలితాలను ఇస్తుంది thularasi వ్యాపారస్తులకు. ఇక ఇదే సమయంలో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుందన్నమాట. ప్రయాణాలు చేసే వారికి ప్రయోజనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. తండ్రి సైడ్ నుంచి మీకు పూర్తి సైడ్ పూర్తిగా మీకు వారి సైడ్ నుంచి మద్దతు లభిస్తుంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఫలితాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా పురోగతికి, ఆర్థిక ప్రగతికి మీకు అవకాశం దక్కుతుంది. ఈ సమయంలో మీరు నిత్యం చెప్పాలి అంటే లక్షాధికారులైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదండి. ఎందుకనంటే ఇప్పటివరకు చేతులు చిల్లి గవ్వ కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నట్టు మీకు అకస్మాత్తుగా ధనలాభం కలగబోతుంది. గ్రహానుసారం ఇది మీకు నిజంగా మీ జీవితంలో ఫేస్ చేయబోతున్నారండి thularasi వారు. ఎందుకనంటే మీలో చాలామంది వ్యక్తులు కూడా ఇప్పటివరకు పడ్డ కష్టం మీద ఆధారపడుతూ ఎప్పుడెప్పుడు దైవానుగ్రహం కలుగుతుంది, ఎప్పుడు మీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు, ఇంత కష్టపడుతున్న ప్రతిఫలం ఎప్పుడు దక్కుతుందని వెయిట్ చేస్తున్న మీకు ఈ సమయంలో అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అది ఎటు సైడ్ నుంచైనా రావచ్చు. మీ మీకు తెలియకుండానే మీకున్నటువంటి పూర్వీకుల ఆస్తి రావచ్చు. మీకు మీ యొక్క భార్య లేదా భర్త సైడ్ నుంచి ఆస్తి కలిసి రావచ్చు. అదేవిధంగా మీ యొక్క తల్లిదండ్రుల నుంచి, అంటే మీకు తెలియకుండా మీ యొక్క తల్లిదండ్రులు ఏదైనా పాలసీలు కట్టడం అన్నా ఇలా ఏ రకంగా అయినా సరేనండి. లేదు అంటే మీరు ఎవరికైనా గతంలో డబ్బు ఇచ్చి ఇంకా రాదు అనుకున్న డబ్బు అయినా సరే ఈ సమయంలో రావచ్చు. లేదంటే మీరు ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ డబ్బును ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఆ డబ్బు ఇలా ఏ విధంగా అయినా సరే డబ్బు తిరిగి వచ్చే అవకాశం కనబడుతుంది. దాంతో మీరు లక్షాధికారులైనా కూడా మీరు అసలు ఎటువంటి డౌట్ పడక్కర్లేదండి, ఆశ్చర్యపోతారు నిజంగా. ఎందుకంటే మీ చుట్టుప్రక్కల వ్యక్తులు కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి చాలా ఓర్వలేకపోతారు. వారు కూడా షాక్ గురవుతారనమాట. మొన్నటి వరకు నార్మల్గా ఉన్న మనిషి ఇంత సొమ్ము ఎప్పుడు సంపాదించాడని ఆశ్చర్యపోతారు. అటువంటి ఎదుగుదల మీ జీవితంలో జరగబోతుందండి. ఇక వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ యొక్క thularasi వారు కుబేర్లు అవుతారండి. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతు జరగడం వల్ల భూముల ధ భూముల ధరలకు రెక్కలు వస్తాయన్నమాట. దాంతో సామాన్యుడు కూడా లక్షాధికారుడు, కోటీశ్వరుడు అయినా కూడా మీరు అసలు ఆశ్చర్యపోనక్కర్లేదండి. డబ్బు అనేది మీరు మునుపటి కంటే కూడా ఎక్కువ పెద్ద మొత్తంలో చూడబోతూ ఉన్నారు. కనీ విని ఎరుగని అదృష్టం మీ జీవితంలో జరగబోతుంది. కలలో కూడా ఊహించినటువంటి ధనం అనేది మీ వద్దకు రాబోతుందండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టానికి ఇదే సమయంలో ప్రతిఫలం దక్కుతుంది. ఇకపోతే సెప్టెంబర్ తొమ్మిదో తేదీ మంగళవారం thularasi వారికి హండ్రెడ్ పర్సెంట్ డబ్బు నగల విషయంలో కొంతమంది వ్యక్తులు మీకు అడ్డుపడతారు, జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ ఈ విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే కనుక ఆ విషయం గురించి ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ తొమ్మిదో తేదీన మీకు మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బు నగల విషయంలో మీకు కుటుంబ సభ్యులు, మీ తోడబుట్టిన వాళ్ళు మీకు అడ్డుపడతారండి. మీ తల్లిదండ్రులు మీకు ఉన్నటువంటి ఎవరికైతే వ్యాపారంలో కానివ్వండి, లేదు మీకు ఏదైనా బిజినెస్ లేకపోయినా ప్రస్తుతం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఎవరైతే మీలో అందరూ ఒకే రకంగా ఉండరు కదండి. కొంతమంది వ్యక్తులు ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు thularasi వారు, మరి కొంతమంది స్టార్ట్ చేయాలని అనుకుండొచ్చు. ఇలా ఏ విధంగా సరే మీరు ఎదగాలనే ఉద్దేశంతో మీరు ఇంట్లో ఉన్న నగలను బయట మీరు కుదవ పెట్టుకోవాలని చూస్తున్నట్లయితే మీ ఇంట్లో వ్యక్తులు అడ్డుపడతారండి. కాబట్టి వారు ఈ సమయంలో మీ మీద దాడి కూడా చేయొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండి thularasi వారు. వారికి తెలియకుండా మీ పేరెంట్స్కి చెప్పైనా సరే మీరు ఈ సమయంలో అదేవిధంగా బ్యాంకులో కానివ్వండి, బయట కానివ్వండి మీరు కుదువ పెట్టుకున్నా మీకు డబ్బులు వస్తాయి. కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ యొక్క తోడబుట్టిన వాళ్ళకి చెప్పకుండా చేసినట్లయితే మీకు ఎటువంటి గొడవలు జరగవండి. కానీ వారికి తెలిసిందంటే ఈ సమయంలో వారు మీ పైన దాడి చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదా thularasi వారు, సెప్టెంబర్ తొమ్మిది మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.